ఇవాళ తెలంగాణ భవన్లో పార్టీ అధినేత గౌరవ మాన్య మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కేసీఆర్ గారి అధ్యక్షతన సమావేశం జరిగింది. ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి సమావేశం. ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత నిర్ణయించింది ఏంటంటే, రేపు పదమూడవ తేదీ నాడు నల్లగొండ పట్టణ కేంద్రంలో ఒక భారీ బహిరంగ సభతో మరోసారి కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశం మీద ఉద్యమానికి శ్రీకారం చుట్టడానికి పూనుకుంటున్నాం. నల్గొండ సభ మరోసారి ఉద్యమ శంఖారావాన్ని పూరించనున్నది. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద అవసరమైన ఒత్తిడిని తీసుకొని వచ్చి తెలంగాణ ప్రజల ప్రయోజనాలు నెరవేరేటట్లుగా ఉద్యమానికి శ్రీకారం చుట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. వాస్తవంగా కేఆర్ఎంబికి, కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్కు, ఈ బోర్డుకి కృష్ణా ప్రాజెక్టులను అప్పచెప్పడం ద్వారా ఇరు రాష్ట్రాలు, ఇటు తెలంగాణ ప్రభుత్వము అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రజల యొక్క జీవనాధారమైనటువంటి వాళ్ళ జీవన్మరణ సమస్య, తెలంగాణ ప్రజల జీవన్మరణ సమస్య ఇది కృష్ణా నీళ్ళు అనేటువంటివి, మంచినీళ్ళు, సాగునీళ్ళు. ఈ జీవన్మరణ సమస్య మరోసారి తెర మీదకి వస్తుంది. శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కరించి మనం కానీ అటువైపు ఉండేటువంటి ప్రజలు కానీ ఎవరి వాటా వాళ్ళు దక్కించుకొని వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు అవసరమైన మేరకు ప్రాజెక్టులు కట్టుకొని ప్రజల అవసరాలు తీర్చాలనేటువంటి సంకల్పంతో మనం ఆనాడు తొలినాళ్ల నుంచి కూడా ఒకే వైఖరితో ఉన్నాం. కానీ వాళ్ళ దురదృష్టవశాత్తు తెలంగాణలో ఇప్పుడు ఉండేటువంటి రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్ద తప్పు చేసింది, తీరని అన్యాయం చేసింది. కనీసం కేఆర్ఎంబి మీద మీటింగ్ పెట్టేటప్పుడు, ఢిల్లీలో మీటింగ్ జరిగేటప్పుడు చాలా యథాలాపంగా ఉండి దాని మీద అప్రమత్తంగా ఉండకుండా వాళ్ళకి ఏం పట్టనట్లు ఉండి చాలా క్యాజువల్గా తీసుకున్నారు. దాని ఫలితం ఇలా రెండు రాష్ట్రాలు ఆమోదించిన కారణంగా రెండు ప్రాజెక్టులు కూడా ఇలా కేంద్ర పరిధిలోకి వెళ్ళిపోయినాయి. పోలీసు పహారాలో నీటిపారుదల, అది కూడా వాళ్ళ దయాదాక్షిణ్యాలతో నడవాల్సినటువంటి ఒక దుస్థితికి ఇలా తెలంగాణలో ఉండేటువంటి ప్రభుత్వం ప్రధాన కారణమైంది.
కనీసం ఇంత పెద్ద నిర్ణయం జరిగేటప్పుడు ఎవరిని సంప్రదించకుండా, రాష్ట్రంలో ఉండేటువంటి ప్రధాన ప్రతిపక్షాన్ని సంప్రదించకుండా, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల ప్రయోజనాల కోసం ఉండేటువంటి ఇతర రాజకీయ పార్టీలను కానీ ఎవరిని సంప్రదించకుండా, నిపుణుల్ని సంప్రదించకుండా వాళ్ళు పోయి ఆమోదం తెలిపి రావడం అనేటువంటిది ఇది రాష్ట్ర ప్రయోజనాలకు గొడ్డలి పెట్టు. శాశ్వత ప్రయోజనాల కోసం మనం రాష్ట్రాన్ని సాధించుకుంటే ఇవాళ వాళ్ళు ఈ ప్రయోజనాలని పణంగా పెట్టడం జరిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదానికి రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పాలి. ముందు క్షమాపణ చెప్తూ ఇప్పటికైనా అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకొని పోవాలి. మన డిమాండ్ను కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టి బలం పటిష్టంగా వాదించి మన వాటా మనకు దక్కేటట్లుగా చర్యలు తీసుకోవాలి. అప్పటి వరకు ఈ పోరాటాన్ని మనం కొనసాగిస్తూనే ఉంటాం వివిధ రూపాలలో, వివిధ దశలలో. ఖచ్చితంగా బీఆర్ఎస్ తెలంగాణ ప్రజల్ని సమాయత్తం చేస్తుంది. తెలంగాణ ప్రజలకు ఇంటింటికి ఈ అంశాన్ని తీసుకొని పోతుంది. ఒక నల్గొండ సభతో ఆగదు ఇది. తెలంగాణ ప్రజల ప్రయోజనం నెరవేరేదాకా కృష్ణానది నీళ్ళలో న్యాయబద్ధంగా మనకు రావాల్సినటువంటి నీటి వాటా కేంద్రం తేల్చేదాకా ఈ పోరాటం అనేటువంటిది ఆగదు. మనం వాళ్ళు అడుగుతున్నటువంటిది ఏమడుగుతున్నాం? కేంద్ర ప్రభుత్వము తొమ్మిదేండ్లు నాంచి తొమ్మిదేండ్ల తర్వాత ఎన్నికల ముందు మన నీటికి సంబంధించినటువంటి నీటి వాటాకు సంబంధించినటువంటి అంశాన్ని ట్రిబ్యునల్కు రెఫర్ చేసింది. ట్రిబ్యునల్కు రెఫర్ చేయమని ప్రారంభంలో అడిగితే సుప్రీంకోర్టులో కేసు విత్డ్రా చేసుకోండి, మేము రెఫర్ చేస్తామని చెప్పి ఏండ్లకేండ్లు సాగదీస్తున్నారు ఏ కారణం లేకుండా. కాబట్టి ఇవాళ మేము చేస్తున్న డిమాండు, ఈ రాష్ట్ర ప్రభుత్వం అందరినీ కలుపుకొని ప్రజల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర పట్టుబట్టాలి, మేము సిద్ధంగా ఉన్నాం. ఆరు మాసాల కాలంలోనే, ఈ రోజు నుంచి ఆరు మాసాల కాలంలోనే ట్రిబ్యునల్ తన తీర్పును వెలువరించేటట్లుగా చర్యలు తీసుకోవాలి. ప్రాజెక్టుల యొక్క నీటి కేటాయింపు లేదా కృష్ణానదిలో మన రాష్ట్ర కేటాయింపు జరగడానికి ఒక దశాబ్దం పడితే మనం ప్రాజెక్టులు ఎప్పుడు కట్టుకోవాలి, మనకు అవసరమైనటువంటి ప్రాజెక్టులు ఎప్పుడు నీళ్ళను సద్వినియోగం చేసుకోవాలి. కాలం గడిచే కొద్దీ జరిగేటువంటి ఎస్కలేషన్ ఏదైతే ఉంటుందో స్టీలు, సిమెంటు, లేబర్ కాంపోనెంటు ఇతరవన్నీ కూడా పెరగడం మూలంగా ప్రాజెక్టుల యొక్క భారం తడిసి మోపడంత అవుతుంది, అది ప్రజలకు అత్యంత భారం అవుతుంది. కాబట్టి ట్రిబ్యునల్ యొక్క టైం ఫ్రేమ్ అనేటువంటిది ఆరు మాసాల్లో ఖచ్చితంగా జరగాలి అనేటువంటిది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ డిమాండ్ సాధించే వరకు తప్పకుండా మనం అందరం కలిసి పోవాల్సి ఉంటుంది. ఇలా దీని పర్యవసానం ఏంది? మీరు అనాలోచితంగా చేసినటువంటి ఈ తప్పిదానికి, ఘోరమైనటువంటి అన్యాయానికి ఇవాళ తెలంగాణకు అవసరమైనటువంటి మంచినీళ్ళని తీసుకోవాలన్నా, తెలంగాణకు అవసరమైనప్పుడు కరెంటును ఉత్పత్తి చేసుకోవాలన్నా మన హైడల్ ప్రాజెక్ట్స్ రెండు కూడా శ్రీశైలం మీద, నాగార్జున సాగర్ మీద ఉన్నాయి. మనకు అవసరమైనప్పుడు మన కరెంటు మనం ఉత్పత్తి చేసుకుందామంటే కూడా ఇవాళ కేఆర్ఎంబి యొక్క పర్మిషన్ తీసుకోవాలి, వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద ఆధారపడాలి. సాగునీళ్ళని తీసుకోవాలన్నా వాళ్ళ దయా దాక్షిణ్యాల మీద ఆధారపడాలి. అందుకే నీటి వాటా తేలే వరకు, రెండు రాష్ట్రాల నీటి వాటా తేలే వరకు కేఆర్ఎంబి పరిధిలో ఈ ప్రాజెక్టులను పెట్టవద్దు అని చెప్పి ఆపుతూ వచ్చినాం మనం. కేసీఆర్ పరిపాలన, కేసీఆర్ ముందు చూపుతో ఆయన వ్యూహంతో కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తెచ్చినా, వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసినా ససేమిరా అని ఒక్కనాడు కూడా అంగీకరించలే, పెండింగ్లో పెట్టినారు. మీరు వచ్చిన పుణ్యానికి రెండేళ్లకే మీ పా మీ పరిపాలన యొక్క పాపం ఇలా కృష్ణానది నీళ్ళను కృష్ణార్పణం చేసేసినారు. ఎవరి ప్రయోజనం నెరవేరుతుంది దీని నుంచి? ఇంత అనాలోచితంగా ఎట్లుంటారు? ఎంత దుర్మార్గమైనటువంటిది ఇది. కాబట్టి రేపటికైనా ఆరు మాసాల లోపల మన నీటి కేటాయింపులు, మన హక్కు, సమానమైనటువంటి సమభాగమైనటువంటి హక్కును మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం తెలంగాణ నుంచి. మన హక్కు మనకు తేలే వరకు ఈ ఒత్తిడి, ఈ పోరాటం కొనసాగాల్సిందే. ఒకవైపు ప్రభుత్వం నిజంగానే మెడకేసుకొని బాధ్యత తీసుకొని సాధించడానికి ముందుకు పోతే, బాధ్యత గల ప్రతిపక్షంగా ఈ ప్రజల హక్కుని పరిరక్షించడం కోసం మేము ఎల్లప్పుడూ సిద్ధమే. కానీ ప్రజాక్షేత్రంలో పోరాటాన్ని మాత్రం వదిలేది లేదు. ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోతాం. మీరు చేసినటువంటి తప్పిదానికి నేను ఇంతకుముందు చెప్పినట్లు ఖచ్చితంగా మీరు క్షమాపణ చెప్పవలసిందే రాష్ట్ర ప్రజానికానికి. చిన్న చిన్న తప్పు కాదండి ఇది. తెలంగాణ ఉద్యమం పుట్టిందే అలా కేసీఆర్ శ్రీకారం చుట్టిందే తెలంగాణ స్వరాష్ట్ర పాలన కోసం ఉద్యమాన్ని ప్రారంభించిందే నీళ్ల కోసం. ప్రధానమైనటువంటి అంశం నీళ్లు. లక్షలకు లక్షల మంది రైతాంగం బతుకుదెరువు లేక వలసలు పోయి వ్యవసాయము, గ్రామీణ జీవనం చిత్రమైనటువంటి పరిస్థితి. అలా కరెంటు బాధలు, మంచినీటి బాధలు, వ్యవసాయ బాధలు, బోర్లు ఎండిపోయినటువంటి బోర్లు, కాలిపోయేటువంటి మోటార్లతో తెలంగాణ దుఃఖమయమైనటువంటి స్థితిలోంచే కదా తెలంగాణ ఉద్యమం పుట్టింది. రైతాంగానికి ఒక భరోసానిచ్చి, కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, పెట్టుబడులు ఇచ్చి, చిన్న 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 ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకొని, పెండింగ్ ప్రాజెక్టులను కంప్లీట్ చేసుకొని, మిషన్ కాకతీయ చేపట్టి భారీ ప్రాజెక్టులకు రూపకల్పన చేసుకొని ఇంత దూరం ప్రయాణం చేసుకొని వచ్చినాక ఇక రెండేళ్లకే ఈ నీళ్ళని తీసుకు ఈ హక్కు, తెలంగాణ ప్రజల హక్కును కాలరాసేటువంటి విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తించినటువంటి తీరు చాలా చాలా అభ్యంతరకరం. బాధ అనిపిస్తుంది అసలు ఇంత బాధ్యతారహితంగా ఎట్లా ఉంటుంది ఒక రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి.
మొన్న జనవరి పదిహేడవ తారీఖు నాడు జరిగినటువంటి సమావేశంలో వాళ్ళు అంగీకరించి వచ్చిన తర్వాత వెంటనే హరీష్ రావు గారు ఒకరోజు, నేను ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టినాం, ఇక్కడే మాట్లాడినాం, ఆ రోజే వివరించినాం. అక్కడ సంతకాలు పెట్టొచ్చి రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించి తర్వాత వచ్చి వాళ్ళు ఏదో మినిట్స్లో రాసుకున్నారు కానీ మాకు అంగీకారం కాదని మేము ఇంటి లేఖ రాసినామని చెప్తారు చిన్నపిల్లల్లాగా. దానికే కట్టుబడాలి కదా మరి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము చాలా ఘోరమైనటువంటి తెలంగాణ ప్రజల యొక్క ప్రయోజనాలకు గొడ్డలి పెట్టుగా ఉండేటువంటి నిర్ణయం తీసుకొని కృష్ణా ప్రాజెక్టులను ఉమ్మడి యాజమాన్యం కింద, అంటే కేంద్ర యాజమాన్యం కింద ఉండేటట్లుగా, కేంద్ర యాజమాన్యం అంటే ఏముందండి, ఆంధ్ర ప్రయోజనాన్ని నెరవేరుతుంది. మొదటి నుంచి వాళ్ళు కోరుతున్నది అదే కదా. తెలంగాణ తెలంగాణ తన అజమాయిషీ లేకుండా ఎగువన రాష్ట్రం కాబట్టి వాళ్ళ నీళ్లు వాళ్ళు తీసుకుంటే మాకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి కారణంతో ఏ ప్రభుత్వం ఉన్నా, ఆనాడు చంద్రబాబు ప్రభుత్వం ఉన్నా, వాళ్ళు జగన్ ప్రభుత్వం ఉన్నా, వాళ్ళ ప్రయోజనం ఒకటే, నీళ్ళు కిందికి రావాలి. తెలంగాణ తన వాటా తను వాడుకునేటువంటి క్రమంలో కూడా అనేక రకాల అభ్యంతరాలు. పవర్ జనరేషన్ చేస్తే కంప్లైంట్ చేస్తారు, మంచినీటి కోసం తీసుకుంటే కంప్లైంట్ చేస్తారు, మనం ప్రాజెక్టు కట్టుకుంటే కంప్లైంట్ చేస్తారు. ఇవన్నింటినీ అధిగమించుకుంటూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వ్యూహాత్మకంగా ఇలా పాలమూరు రంగారెడ్డి ఎనభై శాతం పూర్తి చేసింది కేసీఆర్ గారు. ట్రయల్ రన్ అయిపోయింది. ఓన్లీ ఫార్వర్డ్ కాలువలు మాత్రమే ఇప్పుడు చేయవలసినటువంటి పని మిగిలింది అంతే. పాత ప్రాజెక్టులు దాదాపు పూర్తి చేసుకున్నాం. మళ్ళీ ఇవి ఇవన్నీ కూడా ప్రశ్నార్థకం కావా భవిష్యత్తులో మీరు మీరు తీసుకునేటువంటి నిర్ణయాల మూలంగా? అందువల్ల కేంద్రం ఖచ్చితంగా స్పందించి ట్రిబ్యునల్ ఆరు మాసాల లోపల తీర్పు ఇచ్చేటువంటి విధంగా ఒకవైపు ఉద్యమాన్ని బలోపేతం చేస్తాం, ఉద్యమానికి శ్రీకారం చుట్టి దీన్ని బలోపేతం చేస్తాం ప్రజాక్షేత్రంలో. రెండో వైపు అటు కేంద్రం మీద ఇటు రాష్ట్ర ప్రభుత్వం మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి పెడతాం. ఈ తెలంగాణ ప్రజల జీవన్మరణ సమస్య ఇది, రాజకీయ ఉద్దేశాలు లేవు ఇక్కడ ఎవరికి కూడాను. నీళ్లు తప్ప, నీళ్లు లేకపోతే ఇంకా తెలంగాణ ఎందుకండి? తెచ్చిందే తెలంగాణ నీళ్ళ కోసం. ఆ నీళ్ళనే మీరు గంగార్పణం చేసేస్తే, కృష్ణార్పణం చేసేస్తే ఆ పాలన ఎందుకు ఇంకా? కాబట్టి కేంద్ర ప్రభుత్వం తన ట్రిబ్యునల్ ద్వారా జరిగేటువంటి ఆ పరిష్కారం ఆరు మాసాల్లో తప్పకుండా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇప్పటికైనా భేషజాలకు పోకుండా, రాజకీయాల కోణంలో ఆలోచించకుండా తెలంగాణ ప్రజల ప్రయోజనం నిజంగా మీకు పడితే తొమ్మిదిన్నరేళ్ల పాలము కాలం పాటు పరిపాలన చేసినటువంటి పార్టీ వాళ్ళ ప్రతిపక్షంలో ఉంది, బాధ్యత గల ప్రతిపక్షంలో ఉంది. వాళ్ళ తిండి గింజలు కరువైన నాటి నుంచి వాళ్ళ దేశానికి అన్నం పెట్టే స్థితికి తెలంగాణను తెచ్చినటువంటి బాధ్యత పోషించింది కేసీఆర్ ప్రభుత్వం. భేషజం ఎందుకు మీకు? కూర్చోబెట్టి మాట్లాడొచ్చు కదా, అందరిని పిలిచి మాట్లాడొచ్చు కదా, ఈ సమస్య ఉంది ఏం చేద్దాం, ఎట్లా ముందుకు పోదామని మాట్లాడొచ్చు కదా. ఆ పని చేయకుండా గత ముఖ్యమంత్రిని, గత పరిపాలనను తిట్టడమే అజెండాగా పెట్టుకొని ముందుకు సాగుతారా మీరు? నీళ్ళ గురించి మాట్లాడమంటే నీళ్ళ హక్కును కాపాడమంటే. అందుకోసమే రేపు పదమూడవ తారీఖు నాడు నల్గొండలో ఒక భారీ బహిరంగ సభ ద్వారా ఈ అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకొని పోవడానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ ఒత్తిడిని పెంచుతాం, ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తాం, ఖచ్చితంగా ముందుకు సాగుతాం. Thank you.
Krishna నదీ జలాల కేటాయింపులోనే అన్యాయం జరిగింది అప్పుడే రెండు వేల పదిహేనులోనే అని చెప్పేసి.
అది కేటాయింపు కాదండి, that was a temporary arrangement. మేము ఏడాది లోపలనే ఫైనల్ అడ్జుడికేషన్ చేస్తాము. మొత్తానికి మొత్తం రెండు రాష్ట్రాల మధ్య ఏడాది లోపల కంప్లీట్గా మీకు ప్రక్రియ కంప్లీట్ అయిపోతుంది. అప్పటిదాకా టెంపరీగా మాత్రమే వాడుకోండి అనేటువంటిది ఆనాటి అంగీకారం. దానికి దానికి మేము కట్టుబడి అదే శాశ్వతం అంటే మరి అలా కృష్ణానదిలో ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు కోరుతాం? ట్రిబ్యునల్ యొక్క ఆవశ్యకత ఎందుకుంది? సుప్రీంకోర్టులో ఎందుకు కేసు వేసినాం మేము? కేంద్రం మళ్ళీ మమ్మల్ని కోర్టులో ఉన్న పిటిషన్ విత్డ్రా చేసుకోండి, మీరు ట్రిబ్యునల్కు మేము రెఫర్ చేస్తామని చెప్పి కేంద్రం ఎందుకు చెప్పింది? ఇప్పుడు మళ్ళీ ట్రిబ్యునల్కి ఎందుకు రెఫర్ చేసింది కేంద్రం? కేంద్రం ఎందుకు రెఫర్ చేసింది ట్రిబ్యునల్కు? ఆ నీళ్ళే ప్రామాణికమైతే, ఆ కేటాయింపే ప్రామాణికమైతే మరి పంచాయతీ ఎందుకు ఉంది? అలా final adjudication of matter is still pending. అది జరగడం కోసమే ట్రిబ్యునల్. గతంలో ఒక నిర్దిష్ట కాల వ్యవధి పెట్టలే, కాలయాపన చేసిండ్రు. అందుకే ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం. ట్రిబ్యునల్కు రెఫర్ చేసింది ప్రభుత్వం ఇటీవల, కానీ ఎన్నికల ముందు నిర్దిష్ట కాల పరిమితి ఆరు మాసాలు పెట్టమని మేము డిమాండ్ అందుకే చేస్తున్నాం. రేపు తేల్చండి ట్రిబ్యునల్ తెలంగాణకి ఎంత ఉందో ఆంధ్రకి ఎంత ఉందో నీళ్లు. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఇంతకుముందు ఇచ్చిన ఫైండింగ్స్ ఉన్నాయి కదా, గతంలో ఇచ్చినటువంటి allocations seventy five percent dependability మీద తీసుకున్నారు గతంలో. తర్వాత కాలంలో దాన్ని సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీకి బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ తీసుకుంది. ఆ లెక్కన తీసుకున్నప్పుడు కృష్ణానది నీళ్లలో గతంలో నిర్దేశించిన ఎనిమిది వందల పదకొండు కంటే ఇలా వెయ్యి ఎనభై టీఎంసీల నీళ్లు వస్తాయి. ఆ వెయ్యి ఎనభై టీఎంసీల నీళ్లు తెలంగాణ ఆంధ్ర మధ్యలో పంపకం జరిగితే ఐదు వందల నలభై టీఎంసీల నీళ్లు తెలంగాణకు వస్తాయి. That is our argument. ఈ ఆర్గ్యుమెంట్ తెలంగాణ ప్రజల కోసం బలంగా చేయమని, చేయడానికి పూనుకోమని రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం. ఓ పటిష్టమైన వాదనకు సిద్ధపడాలి. అది చేయమంటే రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి చేయమంటే యాండో పగుళ్ళు వస్తే, యాండో ఇంత పోతే దీని మీద మేము కేసు పెడతాం, దీని దీని మీద ఇది చేస్తాం, ఇదా చర్చ? రాష్ట్ర ప్రయోజనాలు పట్టవా?
నిరంజన్ రెడ్డి గారు.
చెప్పాను కదండి ఇప్పుడే. ఏమండి,
కాబట్టి అదే విషయం చెప్పాడు కూడా నా కాన్ఫిడెన్స్ రాదు.
His statement and his whatever he has said, it is an absurdity. I dare say it is an absurdity.
Union minister on record.
That is what I am saying. I am also ex-minister of the state. I am equally responsible for the people. It doesn't mean that the union minister, whatever he says, that is binding on us. He has bluffed. He has spoken off the record. It's not as per the record. వినండి నేను చెప్పేది. You have, you have raised on record. What is on record? His statement is on record. His statement is not born out of the records. A minister who speaks, అది రికార్డుల మేరకు ఉండాలి. ఆయన అన్నది ఏంటి? మీరు చెప్పే ప్రకారంగా, మీ ప్రశ్న ప్రకారంగా గతంలో కేసీఆర్ ప్రభుత్వమే అంగీకరించింది దీనికని కదా మీరు అంటున్నారు. ఆయన అన్నాడని శుద్ధాబద్ధమని నేను అంటున్నా, శుద్ధాబద్ధమని నేను అంటున్నా. ఒకవేళ అదే నిజమైతే మరి ఆనాడు ఆ ప్రభుత్వం ఒప్పుకుంటే మొన్న పదిహేడు జనవరి నాడు కేంద్ర ప్రభుత్వం ఎందుకు మీటింగ్ పెట్టింది? Simple logic. పదిహేడు పదిహేడు జనవరి నాడు మీటింగ్ పెట్టింది. This meeting is in continuation of the earlier meetings that the Government of India has already held. ఈ మీటింగ్లో సెవెంటీన్ వన్ మీటింగ్లోనే వాళ్ళు చెప్పినా నేను ఇంతకుముందు చదివి వినిపించిన మీడియా సమావేశంలో, ఇంతకుముందు ఏది సెవెంటీన్ తర్వాత జరిగిన మీడియా మిత్రుల సమావేశంలో నేను చదివి వినిపించిన. Both the states at the engineering chief level and K R M B will discuss and finalize the protocols of handing over the Nagarjuna Sagar Dam and Srisailam Dam and all five prioritized components. ఇది చెప్పి నెక్స్ట్ దాంట్లో both the states will hand over fifteen prioritized components outlets of Nagarjuna Sagar project and Srisailam project to K R M B within one month time. ఇది సెవెంటీన్ వన్ నాడు ఇది రెండు రాష్ట్రాల వాళ్ళు ఆమోదించిండ్రు అని చెప్పి సెవెంటీన్ వన్ నాడు minutes of Government of India. Let let the union minister show wherein K C R government has agreed. Let him show such record. తర్వాత ఇది మొన్న ఫస్ట్ ఫిబ్రవరికి మొన్న ఫస్ట్ ఫిబ్రవరికి దీంట్లో వీళ్ళిద్దరు కూడా అంగీకరించిన తర్వాత ఏం జరుగుతుంది అనేటువంటిది. When all the outlets are handed out to the K R M B, these will be under the control of K R M B and will be manned by the staff from both the states in equal proportions. The staff will report to K R M B, though their salary and other benefits will be paid by the respective state governments. అయిపోయింది ఇది. మీకు ఇంకా ఇంట్రెస్టింగ్, మీరు అడిగారు కాబట్టి మిత్రమా, I'm quoting Three minutes of the union government that were held. కేంద్ర ప్రభుత్వం యొక్క నేను ఇంతకుముందు చెప్పిన సెవెంటీన్ వన్ కాక seventeen one January first February meetings కాక లెటర్స్ కాక గతంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి మూడు మీటింగ్లకు సంబంధించినటువంటి మినిట్స్ మీ ముందు పెడుతున్నా. ఒక మీటింగు ఇరవై ఇరవై, this is twenty ట్వంటీలో జరిగింది, twenty second October twenty twenty. ఈ మినిట్స్ ఉన్నాయి. ఈ మినిట్స్లో తెలంగాణ అంగీకరించినట్లు ఎక్కడా లేదు. ఉంటే అంగీకరించిందని రాయాలి కదా. తర్వాత twenty twenty two twenty twenty two meeting, ఈ ట్వంటీ ట్వంటీ టూ మీటింగ్లో minutes of Government of India Jal Shakti వాళ్ళది. దీంట్లో ఎంత క్లియర్గా చెప్తారంటే, ఏది ఇది twenty seven May twenty twenty two, ఇది twenty seven May twenty twenty two handing over of Srisailam and Nagarjuna projects to K R M B అనే సబ్జెక్ట్ కింద ఆ అంశం కింద రాస్తూ presenting the agenda item member K R M B briefed about board's consensus decision taken its fifteenth meeting for handing over fifteen direct outlets components of Srisailam and Nagarjuna Sagar projects by respective states to the K R M B. It was informed that government of A P has issued orders for the transfer of five components of Srisailam and one component of Nagarjuna Sagar to K R M B. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంబంధించింది. With the directions for effecting handing over simultaneously with handing over by government of T S, while matching government orders for transfer of two components of Srisailam and seven components of Nagarjuna Sagar by Telangana were still awaited. Telangana ప్రభుత్వం సమ్మతి ఇయ్యలే ఇంకా, తెలంగాణ ప్రభుత్వం సమ్మతి ఇవ్వలే ఇంకా అని ఎప్పుడు చెప్తుండ్రు? ట్వంటీ సెకండ్ మేకి చెప్పినారు. ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీలో చెప్పలేదు, ఇవ్వలేదు. తర్వాత ట్వంటీ త్రీ ఇది ఇది నైన్టీన్త్ మే ట్వంటీ త్రీ మొన్న ఎన్నికల తర్వాత. అందులో కూడా the special chief secretary irrigation and command area department government of Telangana state stated that they do not agree for transfer of the components of Srisailam and Nagarjuna Sagar and stressed that the matter may be referred to the Apex Council to discuss common assets and to view to review the Gazette notification number two eight four two dated fifteen seven twenty-one.
కేఆర్ఎంబీకి సంబంధించినటువంటి అయితే గజెట్ ఉందో, ఇది ప్రాజెక్ట్ స్టాండ్ అవుట్ చేసి ఆ గజెట్నే క్వశ్చన్ చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి అపెక్స్ కౌన్సిల్కి రెఫర్ చేయండి అని తెలంగాణ ప్రభుత్వం అడిగింది, వీళ్ళు సమ్మతిస్తలేరు అని కేంద్ర మినిట్స్ వాళ్ళు ఇచ్చినారు. కాబట్టి అట్లా బాధ్యత లేకుండా మాట్లాడినటువంటి కేంద్ర మంత్రి గారు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా, ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసే విధంగా వాళ్ళు మాట్లాడినంటే ఎవరి ప్రయోజనం కోసం మాట్లాడిందో వాళ్ళు అర్థం చేసుకోవాలి. అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, తప్పు మాట్లాడుతున్నది బీజేపీ కేంద్ర మంత్రి. ఎవరి ప్రయోజనం నెరవేరడానికి మాట్లాడుతున్నారు వాళ్ళు? మా మీద నింద వేసి ప్రజలకు అపోహ కల్పించడానికి మాట్లాడుతున్నట్టే ఇక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వానికి మేలు చేయాలని కదా వాళ్ళ తలంపు కదా. అందువల్ల ఒప్పుకున్నామనంటే ఇదే ప్రైవేట్ అంగీకారం అనండి, నాకు అర్థం కాదు. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, ప్రతిదానికి రికార్డు ఉంటుంది, మినిట్స్ ఉంటాయి, వర్డ్ టు వర్డ్ రికార్డ్ అవుతుంది, వర్డ్ టు వర్డ్ రికార్డ్ అవుతుంది. ఆ రికార్డ్సే మేము ప్రొడ్యూస్ చేస్తున్నాం. కాబట్టి మసిపూసి మారేడుకాయ ఎవరు చేయలేరు. అసలు నీళ్ళ దగ్గర కాంప్రమైజ్ కేసీఆర్ అవుతాడు నాకు అర్థం కాదు. తెలంగాణ ప్రయోజనాల విషయంలో ఎన్నడూ నైందా? ఎంత నిమిషం నిమిషం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఎక్కడ తెలంగాణకు ఏడ గాయమవుతుందో ఏడ ఇబ్బంది అవుతుందో అని ముందు చూపుతోన పసిగట్టి, అవతల వ్యూహాలను పసిగట్టి వ్యూహానికి ప్రతి వ్యూహం అల్లుకొని కాపాడుకుంటూ వచ్చింది ఇవాళ రాష్ట్ర ప్రయోజనాలని. మీరు అలాగన ఎండిపాలెంలో పెట్టి దానం చేసేసినారు, సంతర్పణ చేసేసినారు. ప్రజలకు అర్థమవుతుంది కదా రేపు రేపు చర్చ జరిగే కొద్దీ. Thank you.
Sir Nalgonda sir Nalgonda S P గారు వన్ మంత్ సభలు సమావేశాలకు ఇది బ్యాన్ పెడుతూ స్టేట్మెంట్ ఇచ్చారు సార్.
No, we are least bothered about what S P has said. We don't take into consideration, we don't take into consideration the comments or statements of the administrative officers. It is the viewpoint of the state government. మంత్రి, అక్కడ ఉండేటువంటి మంత్రి, ఆ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి మంత్రి కోమటిరెడ్డి గారు మాట్లాడిన మాటలే ఆమె రీటరేట్ చేసింది. కోమటిరెడ్డి గారు మాట్లాడి ఎట్లా సభ పెడతారో, కేసీఆర్ ఎట్లా తిరుగుతాడో, లేకుంటే ఏమేం చేస్తారో ఇంత పొడుగు మాట్లాడిండు. ఇక ఈ మీ గురువు రాజశేఖర రెడ్డి ఆంక్షలు పెట్టినప్పుడే దుమ్ము లేపినాం. మీ గురువు ఆ రాజశేఖర రెడ్డి గారు ఆంక్షలు పెట్టి ఉద్యమాన్ని గొంతు పిసుకుతా అన్ననాడే కేసీఆర్ వాళ్ళ జుట్లో తేలిండు. ఇటువంటి మాటలు మాట్లాడి అబాస్పాలు కావద్దు. అంటే ఉండండి దయచేసి. ఇప్పుడు ఉద్యమంతో రాష్ట్రం తెచ్చిన వాడు కేసీఆర్, ఇంట్లో కూర్చొని తేలే, ఇద్దరు ఎంపీలతో దేశాన్ని ఒప్పించి తెచ్చిండు. ఎన్ని వ్యూహ ప్రతి వ్యూహాలు, ఎంతమందిని ముగ్గులోకి లాగింది, ఎంతమంది చేత అనిపించింది, ఇదంతా చరిత్రనే కదా, కళ్ళ ముందున్న చరిత్రనే.
ఇలా బాధ్యత గల ప్రతిపక్ష పార్టీ ప్రజాస్వామ్యంలో మేము ముప్పై తొమ్మిది మంది శాసనసభ్యులు, పదిహేను మంది ఎంపీలు, మొత్తం జిల్లా పరిషత్తులు, ఎమ్మెల్సీలు. ప్రజాస్వామ్యంలో we are formidable force in the state. ప్రజాస్వామ్యంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ నాయకుడిని, పార్టీని, వాళ్ళకి సంబంధించిన కార్యక్రమాలను జరగకుండా చేసేటంత అప్రజాస్వామికంగా మీరు పోతే ప్రజలు చూసుకుంటుంటారా? కానూను ఊరుకుంటుందా? ఒక నిమిషంలో కోర్టు పోయి రిలీఫ్ తీసుకొని వస్తాం, మేము ఒకరిని అలాగే చేసేస్తాం. At any cost we'll hold the public meeting in Nalgonda thirteenth, come what may.
Sir, గతంలో కేసీఆర్ జగన్ రహస్య ఒప్పందంలో భాగంగానే ఈ మీట్ని
ఈ మొదట్లోనే చెప్పిన అది మీకు అర్థం కాకపోతే ఇంకా నేనేం చేస్తాను. I made it very clear initially. Thank you. నేను చెప్తే కదా అన్న దాని మీద.
ఎవరెవరు కొడతారో, ఎవరు ఎటు పోతారో తేలుస్తాం. మాటలు చేతలు చూస్తాం కదా. ఏ మళ్ళీ నేను చెప్తా కదా, లేదు కానీ అది. అన్న కూర్చోండి మీరు, ఎవరు లేవద్దు.